Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ శుభవేళ దేవుని మాటలు వింటున్న ప్రియులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు భారతదేశం అంతా సంతోషిస్తూ ఉంది, ఒక పండుగ చేసుకుంటా ఉంది. కారణం ఏంటి అంటే, దేవుడు తన కృపలో ఈ దేశాన్ని జ్ఞాపకం చేసుకొని ఈరోజు బానిస సంఖ్యలలోంచి మనలను విడిపించిన రోజు. అందుకని భారతదేశం అంతా కూడా ఈరోజు ఒక పండుగ చేసుకుంటా ఉంది. దేవుని మహాకృపను బట్టి దేశం కోసం ప్రత్యేకమైన ప్రార్థనలు క్రైస్తవులందరూ ఈరోజు చేస్తూ ఉన్నారు. దేవుడు మన ప్రార్థనలు ఆలకించి మన దేశానికి క్షేమాన్ని అనుగ్రహించునుగాక. మరి బానిస సంఖ్యలలో ఉన్న దేశాన్ని దేవుడు ఎలాగైతే విడిపించాడో తన బిడ్డలను వాడుకొని, పాపపు సంఖ్యలలో ఉన్న మనలను కూడా ప్రభువు తన రక్తము ద్వారా విడిపించి విడుదల కలిగించి, మరి ఈరోజు మనం కూడా సంతోషంగా స్వతంత్రులమై దేవుని సన్నిధిలో ఆరాధించడానికి దేవుడు సహాయం చేశాడు. ఈరోజు మీరు సంతోషించే మరొక విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. మరి కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదవ కీర్తన డెబ్బయో వచనంలో ఓ చక్కని మాట మనం చదువుతాం. తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్లలో నుండి అతన్ని పిలిపించెను. పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి తన ప్రజలైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటకై ఆయన అతనిని రప్పించెను అని మనం చదువుతాం. భక్తుడైన దావీదు అరణ్యంలో తనకు అప్పగించబడిన మందను మేపుకుంటూ దేవునితో సహవాసం చేస్తూ దేవుడే లోకంగా బ్రతుకుతున్నాడని. ఒకానొక దినం వచ్చినప్పుడు మరి సమూయేలు ప్రవక్త యెషయి ఇంటికి వచ్చి, యెషయి, నీ కుమారుల్లో ఒకరిని దేవుడు కోరుకున్నాడయ్యా, అభిషేకించమని నన్ను పంపాడు అని చెప్పినప్పుడు యెషయి తన దగ్గర ఉన్న కుమారులందరినీ కూడా సమూయేలు ఎదుటకు తీసుకొని వచ్చినప్పుడు సమూయేలు అంటాడు కదా, వీరు కాదయ్యా, వీరుగాక ఇంకెవరూ లేరా నీ కుమారులు అంటే యెషయి అంటున్నాడు, ఇంకనూ కడసారి వాడు ఒకడున్నాడయ్యా, అరణ్యంలో గొర్రెల్ని మేపడానికి పంపించాను అన్నప్పుడు తొందరగా పిలిపించని చెప్పి దావీదు వచ్చేంత వరకు సమూయేలు వేచి ఉన్నాడు. ఎప్పుడైతే దావీదు మరి సమూయేలు ఎదుటికి వచ్చాడో ప్రభువు సమూయేలుతో మాట్లాడుతున్నాడు, నేను కోరుకున్నవాడు ఇతడే అని చెప్పినప్పుడు ఆ రోజు తన అన్నలందరి ఎదుట దావీదును అభిషేకించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, ఈరోజు మీరు సంతోషించే ఒక విషయాన్ని నేను చెప్తానన్నాను. అదేంటంటే, దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం తండ్రి సన్నిధి పరిచర్లోనికి నేను రావడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. ప్రియులారా, ఎన్నో ఓటముల మధ్య, ఎన్నో అవరోధాల మధ్య కృంగిపోయి నిరాశ ఊబిలో చిక్కుకొని పోయి తండ్రి సన్నిధిలో అడుగుపెట్టిన వేళ దేవుడు తన దాసుని వాడుకొని శ్రేష్టమైన ఉపదేశాల ద్వారా నన్ను బలపరిచి పడిపోయి చెడిపోయి ఓడిపోయి ఉన్న నన్ను దేవుడు మరలా తన మార్గంలో స్థిరపరిచాడు. దాదాపు తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు తండ్రి సన్నిధిలో చిన్న చిన్న పరిచర్యలు చేయడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. కొన్నాళ్ళు బుక్ స్టాల్లో పుస్తక పరిచర్య చేయడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. మరికొన్నాళ్ళు మరి చెప్పుల పరిచర్య, అంటే తండ్రి సన్నిధిలో చెప్పుల స్టాల్ కూడా ఉంది. ఆదివారం వచ్చే విశ్వాసులు కావచ్చు, విడి ప్రార్థనా కాలాల్లో వచ్చే విశ్వాసులు కావచ్చు, వారు వేసుకొని వచ్చే చెప్పులు జాగ్రత్తగా భద్రపరిచి మరలా వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ చెప్పులు ఇవ్వటం ఒక పరిచర్య తండ్రి సన్నిధిలో ఉంది. ఆ పరిచర్యలో కూడా కొన్నాళ్ళు వాడబడేదానికి దేవుడు అవకాశం ఇచ్చాడు నాకు. తరువాత మరికొన్ని సంవత్సరాలు మరికొన్ని సంవత్సరాలు సంగీత పరిచర్యలో వాడబడేదానికి దేవుడు కృపనిచ్చాడు. శాలేమన్న బలిపీఠం మీద ఉండి పాట పాడుతున్నప్పుడు మరి క్రింద ఉండి చక్కగా అన్నతో కలిసి పరిచర్య చేసే ఒక గొప్ప ధన్యత దేవుడు నాకు అనుగ్రహించాడు. అందును బట్టి నా దేవుణ్ణి ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాను. చాలా మందికి లేని అవకాశం, ఏ యోగ్యత ఏ అర్హత లేని నాకు దేవుడు అనుగ్రహించాడు. ప్రియులారా, తొమ్మిది సంవత్సరాలు అలాగూ చిన్న చిన్న పరిచర్యలు చేసుకుంటూ మరి దేవుని కృపలో ముందుకు సాగడానికి దేవుడు సహాయం చేశాడు. మరి సరిగ్గా ఇదే రోజున రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఆగస్టు పదిహేనో రోజున మరి దైవ సేవకులు పిలుపునిచ్చారు. సమూయేలు దేవుడు నిన్ను దేవుడు తన పని కోసం ఎన్నుకున్నాడా అని పిలిచినప్పుడు కళ్ళ వెంట కన్నీళ్ళు వచ్చాయి. కారణం ఏంటంటే ఏ యోగ్యత లేదు, ఏ అర్హత లేదు, పది మంది ముందు నిలబడి మాట్లాడే ధైర్యం లేదు, ఒక పాట పాడలేను, ఒక మాట మాట్లాడలేను, ధైర్యంగా ప్రభువుని గురించి సాక్ష్యం ఇవ్వలేను, నేను దేవుని పని కొరకు ఉపయోగపడలేను, నా వల్ల కాదు అని నా మనసులో ఒక ఆలోచన. కానీ దైవ సేవకులు ప్రోత్సహించి మరి ముందుకు తీసుకొని వచ్చి ఇదే రోజున దాదాపు ఇరవై మూడు మంది సేవకులు అభిషేకించబడ్డానికి తండ్రి సన్నిధి పరిచర్లో దేవుడు కృపను అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఆ ఇరవై మూడు మందిలో అల్పుణ్ణి, అయోగ్యుణ్ణి, ఎందుకు పనికిరాని వాడనైనా నేను కూడా ఉండడానికి దేవుడు సహాయం చేశాడండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుడే తన పనిలో వాడుకుంటూ ఉన్నాడు.
ఇక ముందు కూడా వాడుకుంటాడని నిరీక్షిస్తా ఉన్నాను. మీ అందరికీ ఒక విన్నపం తెలియజేస్తా ఉన్నాను. ఇన్ని సంవత్సరాలు దేవుడే నన్ను కాపాడుకుంటూ ఆరోగ్యాన్ని అనుగ్రహించాడు. నా సాక్ష్య జీవితాన్ని ఆయనే కాపాడాడు. నేనైతే బలహీనుణ్ణి. ఎన్నో విషయాలు దేవుడు తోడై ఉన్నాడు. నా మార్గాల్లో ప్రభు తోడై ఉన్నాడు. ఇక ముందు కాలంలో కూడా ప్రభు తోడై ఉండి దేవుడు తన సేవలో వాడుకున్నట్లుగా దయచేసి నా కోసం ప్రార్థన చేయండి. ఆరు సంవత్సరాలైనా నా హృదయంలో ఒక అసంతృప్తి, ఒక ఆవేదన ఏంటి అంటే, దేవుని కొరకు ఫలించలేకపోతున్నాను సరిగా, దేవుని కొరకు వాడబడలేకపోతున్నాను. ఒక అసంతృప్తి ఎప్పుడు కూడా నా హృదయంలో ఉంటుంది. మీతో పంచుకుంటున్నాను. దేవుని కొరకు వాడబడాలి, ఫలించాలి, ఆయన చిత్తం సంపూర్ణంగా నెరవేర్చాలి అన్న కోరికతో ప్రయాసపడతా ఉన్నాను. నా కొరకు ప్రార్థన చేయండి. అలాగనే తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లో ఎంతమంది దైవజనులు ఇప్పటి వరకు అభిషేకించబడ్డారో వారందరి కోసం మీరు చేతులెత్తి ప్రార్థించాలని ప్రభుపేట మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాను. అన్నిటికంటే ముఖ్యంగా మరి దేవుడు తన దాసుని వాడుకొని ఇప్పటికీ అనేక మంది సేవకుల్ని లేవనెత్తాడు, అనేక మంది రక్షణ పొందడానికి కృప చూపించాడు. శాలేమన్న కోసం ఇంకా మరీ మరీ ప్రార్థన చేయండి. ఈ తండ్రి సన్నిధి పరిచర్య ద్వారా ఇంకా వేలాది మంది దైవ సేవకులు లేవనెత్తబడినట్లుగా, ప్రపంచపు నలుదిశల్లోనికి సువార్త వెళ్ళునట్లుగా ఈ తండ్రి సన్నిధి పరిచర్య కోసం ప్రార్థన చేయండి. మరి చివరిగా మీకు ఒక మాట చెప్తున్నాను. మీరు కూడా దేవుని పని కొరకు వాడబడాలన్న ఆశ మీ హృదయంలో ఉంటే ఖచ్చితంగా దేవుని పాదాల దగ్గర ప్రార్థించండి. గడిచిన కొన్ని దినాల క్రితం దైవ సేవకులు మరి సేవా పిలుపు ఉన్నవారి కోసం ప్రత్యేకమైన పిలుపునిచ్చారు. ఖచ్చితంగా దైవ సేవకులు పిలుపునిచ్చినప్పుడు ఆ పిలుపుకు స్పందించండి. నా దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు. నాకు పాటలు పాడటం రాదు కదా, నాకు వాక్యం చెప్పటం రాదు కదా, నేను పది మంది ముందు నిలబడలేను కదా, నేను ఒక పిరికివాణ్ణి కదా, నాకేమీ చేత కాదు కదా అని అనుకోవద్దు. ఈ మాటలు మీతో పంచుకుంటున్న నేను ఒకప్పుడు ఒక పాట పాడాలంటే ఎంతో వణికిపోయేవాడిని, ఎంతో భయపడిపోయేవాడిని. కానీ వేలాది మంది ముందు నిలిచి మరి దేవుణ్ణి స్తుతించడానికి, దేవుని మాటలు పంచుకోవడానికి ఈ దీ ఈ దీనునికి ప్రభు సహాయం చేశాడు. నన్ను వాడుకున్న దేవుడు, అనేక మందిని వాడుకున్న దేవుడు మిమ్మల్ని కూడా వాడుకుంటాడు. కాబట్టి కృంగిపోవద్దు, నిరాశపడొద్దు. మీ సమయం వచ్చినప్పుడు నా దేవుడు ఖచ్చితంగా దావీదుని ఎలాగైతే గొర్రెల దొడ్డిలో నుంచి పిలిపించాడో దేవుడు మిమ్మల్ని కూడా అలాగూ పిలిపించి అభిషేకించి తన పని కొరకు వాడుకోపోతున్నాడు. కాబట్టి నిరాశ చెందకుండా దేవుని మార్గంలో ముందుకు సాగుదాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా.
ఈరోజు ప్రభువా నీ కృపలో నీ దయలో మమ్మల్ని ఎన్నుకున్నందుకు స్తోత్రాలు. ఏ యోగ్యత అర్హత లేకపోయినా నీ పని కొరకు మమ్మల్ని పిలుచుకున్నందుకు స్తోత్రాలయ్యా. ఇంతకాలం మీరే తోడుగా ఉన్నారు, వాడుకున్నారు. రాబోతున్న దినాలన్నీ కూడా నీ పనిలో వాడబడినట్లు సహాయించి, ఇంకా ఎవరెవరు నీ పని చేయాలి, నీ కొరకు బ్రతకాలని ఆశపడుతూ ఉన్నారు, దావీదు వలె నీతో సహవాసం చేస్తూ ఉన్నారు, బిడ్డలను దీవించు, నీ పని కొరకు వాడుకోమని ప్రార్థన చేస్తున్నాను. సహాయం చేయండి అయ్యా. అయ్యా తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇప్పటి వరకు లేవనెత్తిన దైవ సేవకులందరినీ బట్టి కృతజ్ఞతలు. ప్రతి సేవకుని మీరు ఆశీర్వదించండి, వాడుకోండి, సహాయం చేయండి అయ్యా. నీ దాసుడు శాలేమన్న కొరకు స్తోత్రాలయ్యా. అనేక మందిని ప్రోత్సహించి నీ పని కొరకు నడిపిస్తూ ఉన్నాడు ప్రభువా. నీ దాసునికి ఇంకా మంచి ఆరోగ్యమును దయచే, నూతన ప్రత్యక్షతలు దయచే ప్రభువా. ఇదిగో మా దేశము కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. దేశాధికారులను మీరు దీవించండి, దేశమునకు క్షేమమును దయచేయండి అయా. రైతులను ఆశీర్వదించండి అయా. ఇదిగో నాయన దేశము చుట్టూ పహారా కాస్తున్న మిలిటరీ సహోదరులను మీరు దీవించండి ప్రభువా. దేశాధికారులను మీరు దీవించండి అయ్యా. ప్రకృతి వైపరీత్యాలు తొలగించండి. భారతదేశ ప్రజలందరూ కూడా అయా సత్యములోనికి రావడానికి సహాయించి నా దేశము చుట్టూ నీ కాపుదలను దయచేసి దీవించమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.